Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు రెసిపీ వచ్చేసి చింతాకు మటికాయ పులుసు. ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో చూద్దామా? ముందుగా రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నామండి. అలాగే చింతాకు బాగా శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టి పెట్టుకున్నాము కచ్చాపచ్చాగా. అలాగే రెండు టమోటాలు తీసుకున్నాము. ఇప్పుడు మనం ఇందులో పౌడర్ కావాలండి. దానికోసమని మనము ధనియాలను వేయించుకొని ఎండు కొబ్బరి, తెల్లగడ్డ, ఈ ధనియాలు మూడు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ పౌడర్ని ఒక బాండిల్లో వేసి అలాగే ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకున్న చింతాకు, అలాగే కట్ చేసుకున్న టమాటో అన్నీ వేసి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే సరిపడినంత సాల్టు, కరివేపాకు, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆగండి ఆగండి, ఇందులోనే మనము ఆయిల్ కూడా మిక్స్ చేసేస్తామన్నమాట. ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని, మా వీడియో కన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. ఇలా బాగా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టి బాగా కలప కలబెట్టాలి. ఇలా కలబెట్టినప్పుడు మనకి వాటర్ అనేది బయటకు వచ్చి ఇది కొంచెం ఉడుకుతుంది. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇది బాగా బాయిల్ అయినప్పుడు మనకి ఇందులో ఉండే వాటర్ కంటెంట్ బయటకు వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో మటికాయలు వేసుకుంటాం. మటికాయలు వేసి బాగా కలబెట్టుకొని మూత పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. ఈ కర్రీ మనకి సంగట్లేకి కానీ చపాతీలేకి కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
మూత పెట్టుకొని వేయించుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్ళు వేసి ఇప్పుడు మనం ఇందులో మసాలాలు ఏమన్నా తక్కువైతే, that means ధనియాల పొడి, మిరప్పొడి, ఉప్పు ఏమన్నా తక్కువ అనిపిస్తే వేసేసుకొని బాగా కలబెట్టి మూత పెట్టేసుకోవాలి. అంతే, మనకి మటికాయ చింతాకు కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you. Bye. See you next video.